ఆకులన్ని తిన్న మేకపోతులకేలా కాకపోయెనయ్య కాయసిద్ధి. లోకులెల్ల వెర్రి పోకిల్లు పోదురు. విశ్వదాభిరామ వినురవేమా. కేవలం కాయసిద్ధి కోసం ముక్కు మూసుకొని అరణ్యాల్లో గాని నిర్జన ప్రదేశాల్లో గాని కూర్చుంటూ ఏదో చెట్ల ఆకులు తిన్నంత మాత్రాన కాయసిద్ధి కాదు. అలాగైతే నిత్యం ఆకులు మేసే మేకపోతెందుకు కాయసిద్ధి నొందుటలేదు? మానసిక పరివర్తన కావాలి సుమా. అది లేకుండా ఆహార విహారాదులందు ఎన్ని క్రియలు చేసినా వ్యర్థమే. కడుపు బోరగించి కన్నులు ముకులించి బిర్ర బిగిసి కొన్న బీదయోగి యముని బారి గొర్రె యతడేమి చేయును. విశ్వదాభిరామ వినురవేమా. నిత్యం కళ్ళు మూసుకొని ఊపిరి బిగిస్తూ కూర్చుని పరమేశ్వరైక్యం చెందాలనుకోవడం ఏదో ఒకరోజు నిద్రాహార లోపంతో యమపురికి పోవడం తప్ప మోక్షం మాత్రం అలభ్యమే. వేషభాషలెరిగి కాషాయ వస్త్రాలు కట్టగానే ముక్తి కలుగబోదు. తలలు బోడులైనా తలుపులు బోడులా. విశ్వదాభిరామ వినురవేమా. నాలుగు రకాల భాషలు మాట్లాడుతూ కాషాయ గుడ్డలు కట్టి ఊరూరా తిరిగినంత మాత్రాన యోగి కాడు. జుత్తు కొరిగించుకున్నంత మాత్రాన శిరస్సు బోడిదవ్వచ్చు గాని మనస్సులోని ఆలోచనలు సమత్వ సిద్ధికి చెందవు కదా. బంగారాన్ని, గడ్డి పరకను, స్త్రీని ఒకే విధంగా, అంటే గడ్డి పరక అన్నిటికన్నా హీనం అనే భావంతో చూసే స్థితి సమత్వ స్థితి.
కారు కారు గురులు కాగునితము జెప్ప శాస్త్రపాఠములను చదివి చెప్ప ముక్తిదారి చూపు మూలము గురుడురా. విశ్వదాభిరామ వినురవేమా.
క ఖ గ ఘ జ్ఞాలు నేర్పినంత మాత్రాన అతడు పరమ గురువు కాజాలడు. అలాగే షట్చస్త్రాలను ఆరోహణ అవరోహణలో బోధించినప్పటికీ అతడు నిజగురుడు కాలేడు. ముక్తికి దారి చూపేవాడే గురువు సుమీ. ఛాత్రధర్మమెరిగి చక్కని భక్తితో గురుని సేవ చేయు కుదిరినప్పుడే సర్వమర్మములును చక్కగా విడిపోవు. విశ్వదాభిరామ వినురవేమ. విద్యార్థి తన యొక్క ధర్మాలను గుర్తించి వినయము, భక్తి, నిరంతర విద్యాకృషి ఉండి నిష్కల్మష హృదయంతో గురుని సేవిస్తే ఎటువంటి బ్రహ్మ విద్యైనా సూక్ష్మాతి సూక్ష్మ రహస్యాలతో సులువుగా అవగతమవుతుంది. దీనినే నీతిశాస్త్రంలో అంటాడు, విద్యాతురాణం నసుఖం న నిద్ర. విద్యాపేక్షలో తపించే వాడికి సుఖము నిద్ర అనే ప్రసక్తే ఉండదు. గ్రాసమింతలేక కడు కష్టపడుచున్నా విద్య ఏల నిలచు వెడలుగాక. పచ్చికుండ నీళ్లు పట్టినా నిలుచునా. విశ్వదాభిరామ వినురవేమ. పచ్చికుండలో నీళ్లు నింపితే అవి ఎలా అయితే కుండలో నిలిచి ఉండవో, అలానే పుష్టికరమైన తిండి లేకుండా విద్య నేర్చుదామంటే నేర్వడం కూడా బహు కష్టం. ఆ విద్య నిలవదు, అంటే వంటబట్టదు. గురువునకును పుచ్చుకూరైన నీయరు, అరయ వేశ్యకిత్తు అద్దమెల్లా. గురుడు వేశ్య కన్నా గుణహీనుడగునకో. విశ్వదాభిరామ వినురవేమ. మన పురాణ గాథల్లో గురు శిష్యుల అవినాభావ సంబంధాలు ఎలా ఉండేవో తెలుస్తుంటాయి. ఈ కాలంలో అదే వేమన కాలం కూడాను. విద్య పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ గురువు ముఖం చూడరు. అప్పు చేసైనా లంజకిస్తారు కానీ విద్యాబుద్ధులు నేర్పిన గురువుకి పుచ్చు వంకాయ అయినా ఇవ్వరు. గురుడు తానయనుచు గుణమించు కయులేక చందమామకిచ్చే శాపమపుడు గురుదు కోపమునా గూడదెప్పటికైనా. విశ్వదాభిరామ వినురవేమా. గురువనబడే వ్యక్తికి కోప స్వభావము అసలు ఉండకూడదు. ఉదార గుణము అనంతంగా ఉండాలి. ఎదుటివారు ఎంతటి పాపకర్మకి ఒడుగట్టినా క్షమించగలిగే తత్వం అలవర్చుకోవాలి. బృహస్పతి వద్దకు విద్య కొరకు వచ్చి చంద్రుడు గురువు ఇంటి వద్ద లేని సమయంలో తనను మోహించి వలపించిన గురుపత్ని తారతో మన్మథలీలలు జరుపగా అది గ్రహించిన గురుడు ఆగ్రహంతో చంద్రుడికి శాపమిచ్చాడు. అటువంటి సమయంలో కూడా గురువు శాంతముతోనే వ్యవహరించాలంటాడు మన వేమన.
గురుడనగా పరమాత్ముడు, పరగంగా శిష్యుడనగ పటు జీవుడగున్. గురు శిష్య జీవ సంపద గురుతరముగ గూర్చితనడు గురువగు వేమా.
నిజ గురువు అంటే పరమాత్మ స్వరూపమే, శిష్యుడనగా జీవాత్మ. మంత్రోపాసకులు ముఖ్యంగా గురువు పాదుకా దీక్ష నొందిన క్షణము నుండి గురువే సాక్షాత్తు దైవంగా ధ్యానించుట ఆచారము. గురు శిష్యులనేది ఒక విధమైన కుటుంబ సంపద. ఇదే విషయాన్ని భర్తృహరి శ్లోకంలో
వేదో న దీక్షా న చ మండలిక్రియా దురుర్న శిష్యో న చ మంత్ర సంచయః. ముద్రాదికంచాసి న యత్ర భాసతే తమీశమాత్మానముపైమి శాశ్వతం.
వేద పఠనము వలన, దీక్ష వలన, చేసే కర్మల వలన, గురుత్వము చేతను, శిష్యత్వము చేతను, గాయత్ర్యాది మంత్రముల చేతను, షణ్ముఖాది ముద్రల వలనను ముక్తి లభించదు. ఏ పరమాత్మ వలన ఈ లోకము నడుచుచున్నదో అట్టి శాశ్వత పరబ్రహ్మమును పొందుచున్నాననేది ఎవ్వరు తెలుసుకుంటాడో వానికే ముక్తి లభిస్తుంది. అనగా గురువునే పరబ్రహ్మంగా భావించాలి సుమా.